మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గౌరవ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ మరియు జాతీయ అధ్యక్షుడు ఆల్ ఇండియా మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ బ్యారిస్టర్ అసదుద్దీన్ ఓవైసీ గారి ఆదేశాల అనుసారం ఈరోజు మేము నల్గొండ జిల్లా పార్టీ ఆఫీస్లో ఈ పత్రికా సమావేశం ద్వారా యావత్ ప్రజానికానికి ఒక సందేశాన్ని ఇవ్వబోతున్నాం. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత నెల హానరబుల్ హైకోర్ట్ ఆఫ్ తెలంగాణ ద్వారా నుంచి నోటిఫికేషన్ విడుదలయ్యి దాదాపు 1800 పోస్టులు దాకా నోటిఫై అయింది అప్రాక్సిమేట్లీ. దానికి సంబంధించి యావత్ తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి జిల్లాలకు సంబంధించిన జిల్లా న్యాయస్థానంలలో కొన్ని క్లారికల్ పోస్టులు, మినిస్ట్రియల్ స్టాఫ్ పోస్టులు, అటెండర్ పోస్టులు ఇవన్నీ కూడా నోటిఫికేషన్ అయింది. దానికి 31 జనవరి తేదీన చివరి డేట్గా అయిపోయింది. దాంట్లో చాలామంది అందులో ఆస్పిరెంట్స్ దాంట్లో అప్లికేషన్స్ చేసుకున్నారు. ఆ అప్లికేషన్స్ చేసుకున్న వాళ్ళలో చాలామందికి దీని యొక్క నియామకంలో జరిగే ప్రక్రియ గురించి కానీ, మరి దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ప్లస్ ఎలాంటి సబ్జెక్ట్స్, ఎలాంటి మెటీరియల్ దాన్ని ఫాలో కావాలి, ఎట్లా ప్రిపేర్ కావాలి అనే ఒక అవగాహన అనేది లేదు. మరి ఏ కోచింగ్ సంస్థలు కూడా దానికి సంబంధించి ఇంత పెద్ద భారీ ఎత్తున జరిగే రిక్రూట్మెంట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గర కూడా లేనందువలన అభ్యర్థులు చాలా ఇబ్బంది పడుతున్న సందర్భాన్ని గ్రహించి మేము మా జిల్లా శాఖ, మా పట్టణ శాఖ తరపు నుంచి నల్గొండ పట్టణంలో టీఎన్జిఓస్ భవన్లో ఇప్పుడు రాబోయే శనివారం మరియు ఆదివారం నాడు 2 రోజులు ఫ్రీ కోచింగ్ క్యాంప్ అనేది కండక్ట్ చేస్తున్నాం. ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో ఈ జాబ్స్కి అప్లికేషన్స్ చేసుకున్న వాళ్లకు. అయితే ఇందులో భాగస్వామ్యం కావాల్సిన వాళ్ళు ఎవరైతే దీంట్లో అటెండ్ కావాల్సిన వాళ్ళు ఈ కోచింగ్ సెంటర్కి, ఈ కోచింగ్ క్యాంప్లోకి రావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే మాకు సంప్రదించవచ్చు. వాళ్ళ పేర్లు మాకు మా టెలిఫోన్ నంబర్లు మేము ఇస్తాము. దాని ద్వారా మీరు మాకు వాళ్ళ పేర్లు మీరు ఇచ్చేస్తే వాళ్ళకందరికీ దాంట్లో ఫ్రీగా ఎంట్రీ చేసేసి కోచింగ్స్ అనేది మేము కండక్ట్ చేస్తున్నాం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ కోచింగ్కి రాదలుచుకునే వాళ్ళు కేవలం మైనార్టీసే అని కాదు, నాన్ మైనార్టీస్లు కూడా, బీసీస్లు, ఎస్సీస్లు, ఎస్టీస్లు అందరూ కూడా దీనికి రావడానికి we are inviting heartfully to participate in this coaching camp. ఎందుకంటే ఇందులో ముఖ్యంగా రేపు రాబోయే శనివారం ఆదివారం నాడు జరగబోయే ఏదైతే క్యాంప్ ఉన్నదో ఆ క్యాంప్లో మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ప్రొవైడ్ చేసే కోచింగ్ సెంటర్, ఇందులో ఎన్నో పోస్టులు ఉన్నాయి. Court masters, personal secretaries, computer operators, typist, copyist, system analyst, office subordinate, stenographer, junior assistant, field assistant, record assistant, process server, ఎన్నో కేటగిరీలలో విభజించి ఈ జాబ్స్ అనేవి రిక్రూట్మెంట్ అవుతున్నాయి. ఇందులో ముఖ్యంగా మేము junior assistant, field assistant, record assistant, process server, office subordinate మరియు సిస్టమ్ అనాలిసిస్ట్ వాళ్లకు మేము కోచింగ్ ఈ రాబోయే 2 డేస్లో మేము ప్రొవైడ్ చేద్దాం అనుకుంటున్నాం. దాంట్లో ముఖ్యంగా ఏదైతే ఉంటుందో సబ్జెక్ట్ సిలబస్ ఏదైతే ఉంటుందో జనరల్ నాలెడ్జ్ అనేది ఉంటుంది, మరియు జనరల్ ఇంగ్లీష్ అనేది అయితే అంటే ఎక్స్పర్ట్ టీచింగ్ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా ఈ జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన పూర్తి సిలబస్ అనేది మేము కవర్ చేస్తాం. అందులో ఏదైతే ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ ఏ విధంగా వస్తాయి, దాని యొక్క బ్యాక్గ్రౌండ్, నేపథ్యం, దాని యొక్క హిస్టరీ, దేని ఆధారంగా ఏ సబ్జెక్ట్ కాంటెంట్ ఆధారంగా అనేవి ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ వస్తాయి, దాని గురించి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. మరియు మా జనరల్ ఇంగ్లీష్ సంబంధించిన క్వశ్చన్స్ ఏదైతే అది మోస్ట్ ఇంపార్టెంట్ ఉంటుంది. ఎందుకంటే కోర్ట్ ప్రొసీజర్స్లలో జరిగేది మొత్తం ఇంగ్లీష్లో జరుగుతుంది కాబట్టి జనరల్ ఇంగ్లీష్లో కూడా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. ఆ జనరల్ ఇంగ్లీష్ అనేది పూర్తిగా మనం కవర్ చేయడానికి <clears throat> మేము పూర్తిగా ప్లాన్ చేసుకున్నాం. దానికి ఎక్స్పర్ట్స్ కూడా వచ్చి దాంట్లో హాజరవుతారు. దాని ద్వారా ఈ అభ్యర్థులందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మేము మనం కోరుకుంటున్నాం. కాకపోతే ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఇప్పుడు మాకు ప్రస్తుతానికి ఎంతమంది కోచింగ్ సెంటర్స్లో ఈ కోచింగ్ సెషన్స్లో పాల్గొంటారనే ఒక అందాజా లేదు. కానీ రాబోయే 3 డేస్లలో ఈ సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా మరియు పత్రికల ప్రకటనల ద్వారా ఎవరైతే మాకు సంప్రదిస్తారో వాళ్ళ పేర్లు ఎవరైతే నమోదవుతారో వాళ్ళనే ఎంట్రీ చేస్తాం. చివరి రోజు పొద్దున కూడా ఏదైతే సాటర్డే రోజు మార్నింగ్ ఎప్పుడైతే 10 o'clock నుంచి ఈవినింగ్ 5:30 వరకు ఈ సెషన్స్ జరుగుతాయి, 2 రోజులు కూడా, సాటర్డే సండే. అయితే 10 to 5:30 జరిగే దాంట్లో 9 o'clock వరకు వచ్చిన వాళ్ళకు కూడా పేర్లు మనం తీసుకోవడానికి మేము we have already discussed and మా పార్టీ సభ్యులందరితో డిస్కస్ చేసేసాము. దీనికి సంబంధించి పూర్తిగా అంటే ఫ్రీగా మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ అనేది మేము ఇప్పుడే ఏం ప్రకటించలేకపోతున్నాం. ఎందుకంటే మెటీరియల్ అనేది ఎక్కడ ప్రాంప్ట్గా ఎగ్జాక్ట్ మెటీరియల్ అనేది ఎక్కడ దొరకలేదు. దాని ప్రిపరేషన్ అనేది ఎక్స్పర్ట్స్ ఎవరైనా తయారు చేసి మాకు నెక్స్ట్ మీటింగ్స్ వరకల్లా వచ్చేస్తే ఈ కోచింగ్ అనేది సెషన్స్ కండక్ట్ చేసినా కూడా తర్వాత తర్వాత ఎందుకంటే ఈ ఎగ్జామ్ జూన్లో ఉంది, జూన్లో in the middle second week of June అట్లా అయ్యే అవకాశం ఉంది. టెంటేటివ్ డేటే ప్రకటించారు కానీ ఇంకా ఎగ్జామ్ డేట్ అనేది ఖచ్చితంగా రాలే. కాకపోతే ఇంకా ఎగ్జామ్ డేట్ కంటే ముందు కూడా మాకు ఈ మెటీరియల్ కూడా తయారైపోతే అది కూడా కోచింగ్ తీసుకున్న వాళ్ళకు ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేస్తాం. ఎందుకంటే తద్వారా వాళ్ళు ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఉద్యోగాలు సాధించుకోవడానికి వాళ్లకు సులభమవుతుంది, వాళ్ళకు ఫెసిలిటీస్ అవుతుంది అనే ఉద్దేశంతో మేము తీసుకున్నాం. కావున అందరూ దీన్ని సద్వినియోగం చేసుకొని ఎక్కువ శాతంలో వాళ్ళు రావాలని కూడా మేము కోరుకుంటున్నాం. Thank you very much.